లాస్ట్కు మహిళా దినోత్సవం.
శివరాత్రి ప్లస్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
శివరాత్రి పండగ సందర్భంగా 4 దేవాలయాలు వెళ్ళి మొక్కులు సమర్పించుకొని మరి దైవ దర్శనం చేసుకొని భక్తులతో మాట్లాడి మరి శివ దర్శనం చేసుకొని రావడం జరిగింది. దేశాయిపేట, కాశీబుగ్గ, కోట్ వరంగల్, శివనగర్ ఈ 4 టెంపుల్స్ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రజలు, మహిళలు శివ దర్శనానికి క్యూలు కట్టి శివరాత్రి సందర్భంగా వాళ్ళు పవిత్ర హృదయంతో మరి ఉపవాసం చేస్తూ, జాగారం చేస్తూ, శివుడి కోసం పూజలు చేస్తూ ఒక రోజంతా కూడా వాళ్ళ సేవలకు అంకితమవుతారు. మరి ఈ పండగ రోజు ఏది చేసినా కూడా వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అనేటువంటి ఒక పునర్జన్మ కూడా ఉండదు అనేటువంటి ఒక నమ్మకం భక్తుల్లో ఉంది. శివపార్వతులు మరి పూజిస్తే భార్యాభర్తల బంధం కూడా పవిత్రంగా ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ దృష్ట్యా మహిళలు ఎక్కువగా ఈ శివరాత్రి కానీ శివపార్వతులు కానీ ఎక్కువగా పూజ చేస్తారు. ఆ క్రమంలో ఈరోజు అందరినీ కూడా కలిసి రావడం, పూజ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. దానికి తోడు ఈ రోజే అంతర్జాతీయ మహిళా దినోత్సవం కావడం కూడా, రెండు కలిసి రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరూ మహిళలు హ్యాపీ శివరాత్రితో పాటు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా చెప్తూ ఇక్కడికి వెళ్ళిన మహిళలు శాలువాతో సన్మానించి వారి యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా శివరాత్రి పండుగ మరి శుభాకాంక్షలు, అదేవిధంగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలియజేస్తాను.